నమస్తే అండి. సింహరాశి వారికి సెప్టెంబర్ 1వ తేదీ నుండి సెప్టెంబర్ 30వ తేదీ వరకు మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
సింహరాశిలోనికి వచ్చే నక్షత్రాలు మక 1, 2, 3, 4 పాదములు, పుబ్బ 1, 2, 3, 4 పాదములు, ఉత్తర 1వ పాదము చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఈ వారం స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉంటాయి. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. భూములు, ఇళ్ళు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే వారికి ఇది మంచి సమయమని చెప్పవచ్చు. ఈ నెల మంచి ఉత్సాహం, సంతోషంగా గడుపుతారు. మీరు అనుకున్న పనులు విజయవంతం చేస్తారు. ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న కోర్టు విషయాలు మీకు అనుకూలంగా ఉంటుంది. ప్రతి విషయంలో సమయస్ఫూర్తిగా ఉండండి. ప్రతి విషయంలో సంపూర్ణ విశ్వాసంతో ఉండండి. ప్రతి విషయంలో నైపుణ్యంతో కూడిన బాధ్యతగా ఉండండి. ఆర్థికంగా మెరుగుపరుచుకోవడానికి ఇది మంచి సమయమని చెప్పవచ్చు. ఆదాయ మార్గాలు లభిస్తాయి. ఒత్తిళ్లు ఉన్నప్పటికీ వాటిని అధిగమిస్తారు. కుటుంబ సభ్యుల నుండి సహాయ సహకారాలు లభిస్తాయి. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు అందుతాయి. ఖర్చుల మీద దృష్టి సాధిస్తారు. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. బంధువులు, స్నేహితులలో ప్రత్యేక స్థానాన్ని సాధిస్తారు. రుణాలు ఇచ్చినా తీసుకున్నా జాగ్రత్త వహించండి. మీరు చేసే ప్రతి పనిని మీ జీవిత భాగస్వామితో సంప్రదించండి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ప్రమోషన్ల కోసం చూసే వారికి ఇది మంచి సమయం. వ్యాపార రంగంలో ఉన్న వారికి మంచి లాభాలు గణించే సమయమని చెప్పవచ్చు. నూతన వ్యాపారస్తులకు సరైన నిర్ణయాలు తీసుకోండి. భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకవాక్యతో ఉండండి. విద్యార్థులకు మంచి సమయం. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి ఇది మంచి సమయమనే చెప్పవచ్చు. వివాహేతర సంబంధాల వలన సమస్యలకు గురయ్యే సమయమని చెప్పవచ్చు. మీకు సంబంధం లేని విషయాల్లోనికి వెళ్ళకండి. కొన్ని వివాదాలు వచ్చే సమయంగా ఉంది. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేసేవారు జాగ్రత్త వహించండి. వాహనాల మీద వెళ్లేవారు చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ఈ రాశివారు శ్రీరాముణ్ణి, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.